అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. రాశి జాతకులు మూడవ తేదీ జూలై మాసము గురువారం తిథి. ఈ రోజున మధ్యాహ్నం మూడు గంటలు దాటాక ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఈ ఒక్క ఫోన్ కాల్ మీ జీవితాన్నే మార్చేస్తుంది, ఏ మాత్రం కూడా సందేహం లేదు. ఇది జ్యోతిష్య పండితులు కరాఖండిగా చెబుతున్న విషయాలు. ఆలస్యం లేకుండా వీడియో చూడండి. ఈ వీడియోలో చెప్పేది ప్రతి ఒక్కటి కూడా సూచన మాత్రమే. ముందుగా నే తెలుసుకొని జాగ్రత్త పడాలి. భగవంతుడే మా మాటల రూపంలో మీకు తెలియజేస్తూ ఉన్నాడని భావించండి. నమ్మకం ఉంటేనే వీడియో చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియో లైక్ అయితే వచ్చేద్దాం. ఈ రాశి జాతకులు ఈ రోజున ఏర్పడుతున్న ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడాలంటే చేసుకోవాల్సిన దేవత ఆరాధన, అలాగే ఈ రాశి జాతకులకున్న బలహీనతలు బలంగా మార్చుకోవాలంటే చేసుకోవాల్సిన పరిహారాలు కూడాను వీడియోలో సంపూర్ణంగా కూడా తెలుసుకుందాము. ముందుగా ఈ రాశి వ్యక్తిత్వాన్ని మనం గమనించుకోవాలి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా వరకు కూడాను ఆచితూచి మాట్లాడతారు. కానీ ఏ విధంగా కూడా ఎదుటి వారికి నష్టం కలగకుండా. అవునండి, మీరు వింటుంది నిజం. ఎదుటి వారిని ఇబ్బంది పెట్టరు, ఒక మాట అనరు. మా మాటల వల్ల వారు ఇబ్బంది బాగా పడ బాధపడకూడదని ఆలోచిస్తారు తప్పితే వీరి గురించిన సమాచారం చెప్పవచ్చు, లేదా ఎదుటి వారికి మంచి కంపెనీ ఇవ్వాలని వీరి గురించిన ప్రతి విషయము చెప్పడము, వీరి యొక్క అవకాశాల గురించి చెప్పడము, వారు ఏమనుకుంటారు అని చెప్పి మంచి చెడులను అన్నీ కూడా చెప్పేయడము, ఇలా పొల్లుబోకుండా సత్యాలు చెప్పడమే వీరి యొక్క కష్టాలకు మూల కారణమవుతాయి. అలాగే బంధాలకు అనుబంధాలకి ప్రథమ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వారిని ఎప్పటికి కూడా మర్చిపోకుండా జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు వీరికి ఎవరు ఎప్పుడు పరిచయమైనా పాత స్నేహాలను బంధుత్వాలని అస్సలు కూడా విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరము ప్రయత్నం చేస్తూనుంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిల్వని పరిస్థితులు అయితే ఎదురవుతాయి. కార్యరంగంలో యమదూకుడుగా ఉంటారు. వీరు తప్ప ఆ పని ఎవరు కూడా పూర్తి చేయలేరు అన్నట్టుగా అంతటి జ్ఞానాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. కార్యదీక్షత కార్యదక్షత ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క పని పూర్తి చేశాక అన్నీ కూడా మీకు అలా తప్పిదాలను గమనించలేరు. మంచి మాటకారితనం ఉంటుంది, నేర్పరితనం ఉంటుంది. వీరి మాటలతో ఎదుటివారు ఎంత మూర్ఖులైనా కట్టిపడేసే తత్వం ఉంటుంది. మంచి క్రమశిక్షణ ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేసే తంతు వీరిది.
అయితే ఈ యొక్క రాశి వారి పైన నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందని ఈ రోజున చెప్పాలి. ఎందుకంటే ఈ రోజున ఈ సంకేతం మీకు అవగతమవుతుంది. దీనికి కారణం నరదిష్టి. మీ యొక్క ఎదుగుదల చూసి ఓర్వజాలని కళ్ళు మీ చుట్టూనే ఉన్నాయి. ఈ రోజున ఏదో ఒక రూపంలో, ఎవరో ఒకరి రూపంలో ఈ సంకేతాలు అయితే మీకైతే తెలుసుకోబోతున్నారు. మీరు పనిచేసే చోట కానీ, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులలో కానీ మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తులుంటారు. కాబట్టి ఇతనైనా సరే జాగ్రత్త పడండి. అందరినీ కూడా గుడ్డిగా నమ్మొద్దు. ఎవరి కష్టం తీర్చడం కోసం మీ పనులు వాయిదా వేసుకోవడం, మీ పనులను మీరు కోల్పోవడం, మీకు జరిగే మంచిని పక్కన పెట్టండి, ఇవన్నీ కూడా చేస్తున్న మీ అపరాధాలు కూడా గుర్తుపెట్టుకోండి. కుటుంబ సభ్యులు ఇదే చెప్తున్నారు, మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈ రోజున మీకు అన్నీ అర్థమవుతాయి. కొన్ని నియమాలు నిబంధనలు పెట్టుకుంటారు మీ జీవితంలో. ఈ రాశి వారు ఏదైనా సరే నూతన పనిని తలపెట్టే ముందు ఖచ్చితంగా కూడా శివారాధన చేసుకొని ఆ పనిని మొదలు పెట్టండి. నిత్యం శని భగవానుని ఆరాధించండి. బయటకి ఏదైనా సరే ముఖ్యమైన పనిని నిమిత్తం వెళ్ళిన సమయంలో చిన్నపాటి ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దాంట్లో నాలుగు లవంగాలు పెట్టుకొని మూటలాగా కట్టుకొని జోగులో పెట్టుకొని లేదా పర్సులో హ్యాండ్స్ బ్యాగులో పెట్టుకొని వెళ్ళండి. ఈ విధానంగా అయితే ఈరోజు చేసి చూడండి. నెగిటివ్ ఎనర్జీ ప్రభావం తగ్గుతుంది. అనుకున్న పని అనుకున్న సమయంలో దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా ఈరోజు విషయంలోకి వచ్చేస్తే కనుక ఈ రోజున ఈ యొక్క రాశి జాతకుల యొక్క దినఫలాల ప్రకారం చూస్తే కనుక మిశ్రమమైన ఫలితాలైతే కానవస్తూ ఉన్నాయి. చూడబోతున్నారు. చాలా కాలంగా నుంచి ఎదురు చూస్తున్న ఎదురు చూపులకు ఈ రోజున మీకు ఫలితం అయితే దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్ని రిసీవ్ చేసుకుంటారు. ఈ సమయంలో చాలా కాలం నుంచి ఒక అవకాశం కోసం కెరియర్కి సంబంధించి కానీ, వృత్తి జీవితానికి సంబంధించింది కానీ, ఆదాయ మార్గానికి అంటే ఏ ఆదాయ మార్గం ద్వారా డబ్బు అయితే సంపాదిస్తున్నారో దానికి సంబంధించిన ఒక అవకాశం కోసం చాలా కాలంగా ఎదురు చూస్తుంటారు. అటువంటి ఒక అవకాశాన్ని ఈరోజు అందిపుచ్చుకోబోతున్నారు. ఈ యొక్క విషయం అనేది ఫోన్ కాల్ రూపంలో రిసీవ్ చేసుకుంటారు. అంటే మీకు ఈ అవకాశం ఇస్తున్నట్టుగా ఫోన్ చేసి చెప్పటం జరుగుతుంది. లేదా మధ్యవర్తుల ద్వారా కూడా మీ దీని గురించిన ఇన్ఫర్మేషన్ చక్కగా రిసీవ్ చేసుకుంటారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చే వార్త అని కూడా చెప్పుకోవచ్చు. మీకు మాత్రమే కాదు, కుటుంబ సభ్యులకు కూడా చాలా ఆనందాన్ని ఇచ్చే వార్త అని కూడా చెప్పుకోవచ్చు. మిగిలిన అంశాలు మాత్రం ఈ రాశి వారికి మిశ్రమంగా ఉన్నాయి. చాలా రోజులుగా ఏదైనా సరే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న కాస్తంత ఉపశమనం లభించబోతుంది.
మీకు ఉన్న అనారోగ్య సమస్యల నుంచి మీరు విముక్తి పొందుకోబోతున్నారు. ఆర్థిక పరమైన అంశాల విషయంలో కూడా అద్భుతవంతమైన ఫలితాలు చూస్తారు. అనవసరమైన ఖర్చులు కనిపిస్తున్నాయి. అది మీ చేతుల్లో ఉంటుంది కాబట్టి ఖర్చులు అవసరం లేకుండా పెడుతూ ఉంటారు. వాటిని తగ్గించుకోవడం ఉత్తమం. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలు మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఈ రాశి యొక్క జాతకం చూస్తే ఎవరైతే చాలా రోజులుగా ఎవరైనా వ్యక్తిని కలవాలని అనుకుంటుంది, ఆ వ్యక్తిని కలుసుకొని అవకాశం కూడా మీకు ఈ రోజునైతే మీ ముందుకు రాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారి ముందట కూడా ఈ రోజున ఒక దివ్య అవకాశం అయితే వస్తుంది. ఈరోజు దినఫలాల ప్రకారం బంధువులలో ఒకరితో మీకు గొడవ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో ఈ రాశి జాతకులు ఖచ్చితంగా కూడా జాగ్రత్తగా ఉండాల్సిందే. తగిన జాగ్రత్తలు అదేవిధంగా మీరు పాటించవలసి ఉంటుంది. ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితం గురించి కూడా కొన్ని మెలకువలు అయితే నేర్చుకునే అవకాశం అయితే దినఫలాల ప్రకారం అయితే కానవస్తూ ఉంది. వినియోగదారుల్లో ఒక వ్యక్తి ఈ రోజున మీకు బాగా క్లోజ్ అవుతారు. అంటే మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. కొన్ని సలహాలు సూచనలు అందజేస్తారు. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మీరు అందలమెక్కే పరిస్థితులు అయితే ఉండబోతున్నాయి. అలాగే ఈ రాశివారు ఎవరైతే చాలా రోజులుగా నూతన వ్యాపారం మొదలు పెట్టడం గురించి డబ్బుల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే వారికి డబ్బులు అందే పరిస్థితి కూడా కనిపిస్తున్నాయి. బయట వ్యక్తుల నుంచి డబ్బు అనేది మీకు రావచ్చు. ఇతరతర ఆదాయ మార్గాల నుండి కూడా డబ్బులు సమకూరవచ్చు. అయితే లోన్స్ కోసం అప్లై చేసుకున్న వారికైతే లోన్ శాంక్షన్ అవుతాయి. రాజకీయ రంగంలో వారికి ఈరోజు అననుకూల ఫలితాలున్నాయి. ప్రజలతో ఒక స్థాయి చర్చ జరగవచ్చు. రాజకీయ నేతలతో కూడా చర్చలు జరిగే అవకాశం, రాజకీయ భవిష్యత్తు కోసం ఒక మంచి ఆఫర్ కూడా ప్రసాదించబోతున్నారు. ఇది మీకు ఆనందాన్ని ఇచ్చే అవకాశంగా చెప్పుకోవచ్చు. మీ శ్రమను పాటే ఇది ఇదివరకు గుర్తించకపోయినట్లయితే ఇక కలత చెందాల్సిన అవసరం లేదు. ఈ సమయంలో మీ యొక్క శ్రమను గుర్తించండి. మీ ద్వారా కొన్ని మేలు కదా ప్రయత్నాలు జరగబోతున్నాయి. ఆ ప్రయత్నాల్లో మంచి లాభం భగవంతుడే కలగజేయబోతున్నాడు. ప్రజలు మీ యొక్క పతాక స్థాయికి చేరుకునే కీర్తి మరింత ఇన్మడిస్తుందని చెప్పుకోవచ్చు. తగిన ఫలితాన్ని అందించే పరిస్థితులు ఈ రోజున జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశివారు ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం నిత్యము శివారాధన తప్పనిసరిగా అయితే తప్పక చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం, తోచినంతలో ఆర్థిక స్థితి అనుమతిస్తే పేదవారికి వస్తువు రూపంలోను, వస్త్ర రూపంలోను లేదా ధనం రూపంలోను ఈ రోజున దగ్గరలోని దేవాలయానికి వెళ్ళండి. శివాలయం అయినా వెంకటేశ్వర స్వామి ఆలయానికైనా వెళ్ళండి. స్వామి వారిని మీరు దర్శించుకోండి. గుడిలో ఉన్న పేదలకు స్తోమతకు తగ్గట్టుగా దానం చేయండి. ఒక్క పేదవాడికైనా సరే కడుపు నిండా భోజనం పెట్టే ప్రయత్నం చేయండి.
మంచి జరుగుతుంది. భగవంతుడి అనుగ్రహం మీకు, మీ కుటుంబానికి ఎప్పుడు కూడా ఉంటుంది. కాబట్టి ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. ఎన్నో శుభవార్తలు అయితే వింటారు. ఎన్నో కొత్త పనులు చేస్తారు. ఒకసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే ఇక మీ జీవితంలో తిరిగి ఉండదు. పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ధనవంతులుగా అవుతారు. కాబట్టి ఎంత అవకాశాన్ని అస్సలు కూడా వదులుకోకండి. వదులుకుంటే బాధపడవలసి వస్తుంది. అలాగే ఈ మూ ఈ రోజులలో దీపం వెలిగించి ప్రస్ రేపు పదకొండు ప్రదక్షిణలు చేయండి. తులసి చెట్టు సాక్షాత్ లక్ష్మీదేవిగా భావిస్తారు. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు పోతాయి. మంచి సంతానం కలుగుతుంది. అలాగే ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా కూడా పెళ్లి జరుగుతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం బాగుంటుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు కూడా వదులుకోకండి. వృశ్చిక రాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి కూడా ఆవేశపడతారు. దానివల్ల కొన్ని నష్టాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆవేశాన్ని కూడా కొంచెం తగ్గించుకోండి. మీరు బయటకు సంతోషంగా ఉన్నారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలనైతే అనుభవిస్తున్నారు కూడా. ఈ మూడు ఈ రోజులలో మీకు దూరం అవుతాయి. మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. ఎన్నో శుభవార్తలు అయితే వింటారు. ఇప్పటి నుంచి మంచి రోజులైతే వస్తాయి. ఇక వృశ్చిక రాశి వారిని పెళ్లి చేసుకున్న వారు చాలా అదృష్టవంతులు. వీరి వల్ల వారి జీవితంలో అనేక మార్పులు అయితే జరుగుతాయి. భార్యాభర్తల మధ్య ఎక్కువగా ప్రేమ ఉంటుంది. జీవితంలోని ఎలాంటి లోటు అనేది కూడా ఉండదు, కనబడదు. ఇక వృశ్చిక రాశి వారి మీద బయట వారి దృష్టి ఎక్కువగా పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తరచూ కూడా మీకు దిష్టి తగిలే అవకాశం అయితే ఉంటుంది. దానివల్ల నరదిష్టి తగులుతుంది. అది అది తగిలితే జీవితంలోనే చాలా ఇబ్బందులు అయితే వస్తాయి. కాబట్టి మీ కాలికి నల్లదారం కట్టుకోండి. దానివల్ల ఏదైనా సరే దృష్టి మీ పైన పడకుండా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే తప్పకుండా చేసి తీసుకోవాల్సిందే వృశ్చిక రాశివారు. ఎందుకంటే మీకు అస్తమానం దిష్టి తగులుతూనే ఉంటుంది. కాబట్టి ఈ చిన్న జాగ్రత్త తీసుకోండి. వృశ్చిక రాశివారు ఈ మూ ఈ రోజులలో మీకు బిచ్చగల డబ్బులు దానం చేయండి. ఎంతో పుణ్యం వస్తుంది. లక్ష్మీదేవి సంతోషపడుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అదృష్టం వస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని కూడా అస్సలు వదులుకోకండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల కూడా మంచి లాభాలు అయితే వస్తాయి. అలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇక ఈ రోజులో మీకు నలుపు రంగు బట్టలు అయితే అసలు వేసుకోకండి.
ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే మాత్రం వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల అలాంటి సమస్యలు అయితే రావు. ఆకుపచ్చ రంగు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ మీకు అదృష్టం రంగులు. మూడు, ఏడు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. కాబట్టి వృశ్చిక రాశి వారందరూ కూడా చూశారు కదా, ఈ రోజులో మీకైతే అందబోతున్న శుభవార్తలు ఏంటి, ఆ స్త్రీ ఎవరు, అసలు మిమ్మల్ని మీ జీవితాన్ని తలకిందులు చేసే మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసినటువంటి ఆ స్త్రీ ఎవరు మీకు అర్థమైంది కదా. ఖచ్చితంగా కూడా ఎవరైతే లక్ష్మీ రాకను ఎదురు చూడకుండా ఉంటారు ప్రతి ఒక్కరు కూడా, అలాంటి వారికి ఒక్కసారి లక్ష్మీ అమ్మవారు వచ్చే మీ జీవితాన్ని మార్చేసే మీ నిజంగా ఆశ్చర్యపోతారు కదా. అయితే ఈ ఎవరైతే మీ కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామని చెప్పేసి అనుకుంటారో, లక్ అనేది మాకు కలిసి రావట్లేదు అని చెప్పి అనుకున్నవారు, మీరైతే అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారిని పూజ చేసుకోండి. లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకోండి. అమ్మవారి పూజ చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.